Welcome back to day 21 diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను డే ఫస్ట్ నుంచి వీడియోస్ పెడుతున్నా, వెళ్ళి చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటా. యూజ్ అవుతుంది అని తప్పకుండా యూజ్ అవుతుంది. మీరు ఒకవేళ బరువు తగ్గాలి, వెయిట్ ఫ్యాట్ లాస్ కావాలి, ఇంచ్ లాస్ కావాలనుకుంటే చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు ఇలా వెయిట్ తగ్గాలి అనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఈ చార్ట్ ఎందుకు చూపిస్తున్నా అనేది ఇంకా ముందు ముందు చెప్తా, ఓకేనా? ఇప్పటికైతే మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు కొత్తగా చూసిన వాళ్ళైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన గంట సింబల్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నీకు వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట ఎమ్మటే, లేకపోతే రాదు. ఇంకా లైక్ చేయడం వల్ల చాలా మందికి అయితే రీచ్ అవుతుంది నా వీడియోస్ అనేది. ఇంకా నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది అనమాట. ప్లీజ్ లైక్ అయితే చేయండి తప్పకుండా. అలాగే ఇక్కడ నేను డైలీ ఎక్సర్సైజ్ చేసుకున్నాక ఇక్కడ వెయిట్ అయితే చూసుకున్నా, 73.50 ఉన్నా పర్వాలేదు, 10 గ్రామ్స్ అయితే తగ్గిన, అంటే 100 గ్రాములు అయితే తగ్గినా పర్వాలేదు, మంచి తగ్గుతున్నా. ఇలాగే స్లోగా తగ్గాలన్నమాట. మరీ స్పీడ్ స్పీడ్గా తగ్గితే ఎంత స్పీడ్గా తగ్గుతామో అంత స్పీడ్గా మళ్ళీ మనం diet ఆపేసి మళ్ళీ మెయింటైన్ చేసాం ఆ టైంలో మళ్ళీ కొంచెం వెయిట్ అనేది పుట్టాన్ అవుతాం అనమాట, కొంచెం వెయిట్ పెరుగుతాము. అందుకే మనం కొంచెం స్లోగా స్లోగానే తగ్గుకుంటూ పోవాలి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఓకేనా? ఇంకా మనకు అన్ని ఇష్టమైన తింటూ కూడా మనం వెయిట్ లాస్ కావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నా. డే ఎలా ఏ తీసుకుంటున్నా ఏంటి అనేసి ఈ ఫోల్డర్ గురించి నేను ఇంతకుముందు వీడియోస్లో అయితే పెట్టిన డే 1, 2లో, ఇంకా 49, 15లో క్లారిటీగా చెప్పిన ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి వెళ్ళి చూడండి. తెలియని వాళ్ళైతే డైలీ చూసే వాళ్ళకైతే వీడియోస్ తెలుస్తుంది. ఇక్కడ నేను టిఫిన్ వచ్చేసి 1 దోశ, ఇంకా వాల్నట్స్, బాదం పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, కొంచెం పల్లి చట్నీ, ఒక సగం యాపిల్ అనమాట. ఇక్కడ దోశ వచ్చేసి నేను బియ్యంతో చేసిన దోశ కాదండి, జొన్న దోశ ఉంటుంది కదా, జొన్నతో ప్రిపేర్ చేసుకున్న దోశ. జొన్నలు అండ్ మినపప్పు ఇంతే ఉంటాయి, ఇంక వేరే ఏముండవు, అటుకులు అంతే. ఇది వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది, వెయిట్ తగ్గనీకి, హెల్త్కి మంచిది. ఇంకా మీరు కావాలంటే ఇట్లా ఇలాంటి దోశలు తినండి. ఇంకా అందులో ఆయిల్ వేసుకోకండి, మీకు అంత ఆయిల్ కావాలనుకుంటే కొంచెం లైట్గా నూనె చుక్క నెయ్యి చుక్కలు అయితే వేసుకోండి, ఓకేనా? లేకపోతే వేసుకోకున్నా పర్వాలేదు, ఏం కాదు, ఇంకా మంచిది. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ నట్స్ తింటాను అనమాట. ఈ బాదం పప్పు ఇవి తిన్నాక తర్వాత టిఫిన్ అనేది చేస్తా. మనం ఎప్పుడైనా సరే టిఫిన్లో అయినా, లంచ్లో అయినా, డిన్నర్లో అయినా ఇలాంటి స్నాక్స్ తిన్నాక మనం మిగతాది హెవీ ఫుడ్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మన కడుపు అప్పటికే కొంచెం హెవీగా అవుతుంది అనమాట. అందుకే మనకి ఇంకా వేరే ఫుడ్ కొంచెం తిన్నా మనకి ఫిట్ అవుతుంది, చాలా అనిపిస్తుంది, ఓకేనా? మీకు ఇందాక చార్ట్ గురించి చెప్తా అన్నా కదా, మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నా.
ఆ చార్ట్ వచ్చేసి నేను డైలీ వెయిట్ చూసుకుంటా కదా, ఎంత ఉన్నా ఏంటి అనేసి అక్కడ రాసుకుంటాను అనమాట. నేను ఎందుకంటే నాకు గుర్తుండాలి ఎంత తగ్గుతున్నా ఎంత పెరుగుతున్నా అని నేను డైలీ చూసుకుంటుంటే నాకు తెలుస్తుంది అనమాట, దేనివల్ల తగ్గుతున్నా దేనివల్ల పెరుగుతున్నా, ఏం ఫుడ్ తీసుకుంటే వెయిట్ అనేది చూపిస్తుంది.
ఎందుకు?
ఇంకా మీకు కూడా చూపించిన ప్రూఫ్ ఉండాలి. ఇంకా మీకు అట్లా చూస్తుంటే చూపిస్తుంటే మోటివేషన్ లాగా ఇవి తగ్గుతుంది. ఇంకా చాలా ముందు ముందు వీడియోస్ ఉన్నాయి, వస్తాయి చూడండి. మీరు అందులో అయితే వెయిట్ ఎంతవరకు వచ్చింది చూసుకోండి ఒకసారి అయితే. అది ఏం తింటే తగ్గిరు అనేది రాబోయే వీడియోస్లో అయితే వస్తుంది అనమాట. అక్కడ నా ఎక్స్ప్రెషన్ చాలా ఎట్లుంటో తాగలేక తాగలేక అట్లా వస్తుంది అనమాట. ఓకేనా. ఇక్కడ అది ఏంటి అంటే ఏబీసీ జ్యూస్ అనమాట. అంటే యాపిల్ సైడర్ వెనిగర్. టేస్ట్ కంటే ఏమో కానీ స్మెల్ అస్సలు బాగుండదు అండి, అసలు పీల్చుకోలేక చచ్చిపోవాలి. ఆ స్మెల్ గురించి ఇంకెట్లా అనిపిస్తుంది, కానీ అలవాటు అయితే ఏం కాదు. ఫస్ట్ స్టార్టింగ్ ఏదైనా అంతే అనిపిస్తుంది కదా మనకి. ఇంకా ఇక్కడ లంచ్కి వచ్చేసి నేను చిక్కుడుకాయ కర్రీ, ఇంకా రైస్, క్యారెట్, కుకుంబర్ అయితే తీసుకున్నా. ఇక్కడ కూడా అంతే సేమ్ సలాడ్ లాగా పెట్టుకునే తినేసేయాలన్నమాట. మీరు లంచ్లో రైస్ వచ్చేసి మొత్తం ఒకేసారి తగ్గియకండి, నేను డైలీ చెప్తున్నా. కొంచెం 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 తగ్గించుకుంటారండి. ఫస్ట్ మంత్ మొత్తం మీరు రైసే తినండి. మీకు తర్వాత కూడా మీరు ఎంత వెయిట్ లాస్ కావాలనుకుంటారో ఆ తర్వాత కూడా మీకు వెయిట్ లాస్ అవుతుంది రైస్ తిన్నా అనుకుంటే తినేసేయండి. లేదంటే చపాతీ తినండి, గోధుమ రవ్వ ఉంటుంది కదా అది తినండి, ఇంకా బ్రౌన్ రైస్ ఉంటుంది అది తినండి. ఇలాంటివి ప్రిపేర్ చేసుకొని తింటే మనకి వెయిట్ లాస్ అవుతాం, మంచిగా కడుపు నిండా ఉంటుంది, కొంచెం బలంగా కూడా ఎనర్జీ కూడా వస్తుంది అనమాట. ఇంకా బ్యాలెన్స్డ్ మీల్ అయితే తీసుకోండి, మార్నింగ్ అయినా మధ్యాహ్నం అయినా ఇంకా నైట్ అయినా సరే డిన్నర్కైనా సరే బ్యాలెన్స్డ్ మీల్ తీసుకుంటే మనం ఈజీగా వెయిట్ లాస్ అనేది అయితే మన కడుపు నిండా ఉంటుందన్నమాట. తిన్నట్టు మనకి ఏ క్రేవింగ్స్ అనేవి ఉండవు. మీరు ఫస్ట్ క్రేవింగ్స్ అనేది మానేయండి, అంటే వచ్చినా మీరు ఎమ్మటి తినేయకండి, మీరు మీకే సర్ది చెప్పుకోండి మైండ్కి అయితే వద్దు అనేసి. మీరు ఫస్ట్ అది ఫిక్స్ అయితేనే మీరు వెయిట్ లాస్ అనేది అవుతారనమాట. ఓకేనా. నేను ఎప్పుడు చెప్పిన అంటే మీరు ఫస్ట్ వెయిట్ మిషన్ నమ్ముకోకుండా ఇంచ్ లాస్ని అయితే నమ్ముకోరు. అంటే ఎలా అంటే మీరు ఒక టేప్ తీసుకొని మీ బెల్లి ఫ్యాట్ని మీకు ఎక్కడ కాలంటే కాలు, చెయ్యి అంటే చెయ్యి, మీరైతే ఒకసారి చూసుకొని ఫోటో అన్న తీసుకొని రాసి అయితే పెట్టుకోండి. ఇంకా మంచిగా ఈజీగా తెలుస్తుంది అనమాట దానివల్ల మనం తగ్గుతున్నామా లేదా అనేది. ఎందుకంటే వెయిట్ మిషన్లో ఒక్కొక్కసారి ఒకలాగా చూపిస్తుంది అనమాట. ఓకేనా. ఎందుకంటే మా సిస్టర్ వాళ్ళ అబ్బాయి చిన్నోడు, వాడు 17 kgs 18 kgs ఉంటాడంట. వాడిని ఈరోజు ఒకసారి వెయిట్ చూసిరంట, వాడు 37 kgs అని వస్తుందంట అక్కడ. అసలు జోకు, వాడు చిన్నగా సన్నగా ఉంటాడు అనమాట, చిన్న కుక్కపిల్లలాగా. వాడు అంత వచ్చిండని చూపించిందంట 37 kgs ఉన్నట్టు. అందుకే దాన్ని అయితే నమ్ముకోకండి వెయిట్ మిషన్ని. అంటే చూపిస్తుంది ఒక్కొక్కసారి కరెక్ట్గానే చూపిస్తుంది, కానీ మనకి మజిల్ గెయిన్ అయినప్పుడు వెయిట్ అనేది ఎక్కువ ఉన్నట్టు, లేకపోతే సేమ్ తగ్గనట్టు, సేమ్ నిన్న ఎంత వెయిట్ ఉన్నామో ఈరోజు అంతే వెయిట్ ఉన్నట్టు చూపిస్తుంది అనమాట. మీరైతే అలాంటి టైంలో టెన్షన్ పడడం, భయపడరు, ఎందుకు తగ్గట్లేదు ఎందుకు తగ్గట్లేదు అని భయపడకండి. ఒకవేళ మీకు వెయిట్ చూపించట్లేదు, ఒకవేళ మా ఇంచ్ లాస్ చూపిస్తలేదంటే ఒకసారి అయితే మీరు ఎక్సర్సైజ్ చేసుకొని, మీకు ఓన్లీ వెయిట్ లాస్ కావాలనుకుంటే ఫుడ్ ఒకటే కంట్రోల్ చేసుకొని diet చేయండి. ఇంకా ఇంచ్ లాస్ కావాలంటే ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి, వాకింగ్ ఇలాంటివి చేయండి.
ఇక్కడ
ఎక్స్ప్రెషన్ ఎందుకంటే గ్రీన్ టీ అనమాట. నేను అలాగే ఆకులు గ్రీన్ టీ అనేది ఎక్కువ వేసుకున్న చేదు చేదు అయింది. నా బాధ నేను పడుతుంటే తాగలేక మా పిల్లలు ఏం కోతుల్లాగా వచ్చి అట్లా చేస్తుర్రు, ఈ టార్చర్ చేస్తుర్రు మధ్యలో వచ్చి. మీరు అది చూసి ఏం పట్టించుకోకుర్రి, జోక్గా తీసుకోరు అంతే. అంటే ఎక్కిరిస్తారు అనమాట. నా ఎక్స్ప్రెషన్స్ చూసి బాగా అయింది బాగా అయింది తాగలేకపోతుంటే జోకులు చేస్తారు బాగా అయింది అనేసి. ఇక్కడ డిన్నర్కి వచ్చేసి ఒక చపాతి, నేను చిక్కుడుకాయ కర్రీ, ఇక్కడ ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే తీసుకున్నా. ఇవి ఇంకా అంతే ఏం తినలేదు నేను. రేపు తిన్నా కదా ఎంత, ఈరోజు చపాతి తిన్న నైట్ ఎంత కర్రీ తీసుకుంటున్నా కదా, రేపు ఎంత వెయిట్ ఉన్నా ఏంటనేది చూపిస్తా చూడండి మీరు తగ్గినా లేదా అనేసి. నేనైతే ఇప్పటికీ 5 kgs అయితే తగ్గినా, మీకు రాబోయే వీడియోస్లో అయితే తెలుస్తుంది. నాకైతే చాలా కొంచెం చేంజ్ కనిపిస్తుంది. మెడ మీద బ్లాక్నెస్ పోవడం, ఇంకా పింపుల్స్ తగ్గడము, వచ్చిన పింపుల్స్ మరకలు ఉంటాయి కదా అవి బ్లాక్గా, అవి కూడా తగ్గుతున్నాయి అన్నమాట. నా హెయిర్ కూడా చాలా హెల్తీగా మంచిగా ఉంటుంది. హెయిర్ లాస్ కూడా పోవడం తగ్గింది, హెయిర్ ఊడిపోవడం. ఇంకా నేను మధ్యాహ్నం కూడా పడుకుంటా. నాకు మధ్యాహ్నం దేనికి పడుకుంటా అంటే నిద్ర వచ్చో దేనికో కాదని నేను బలవంతంగా అలవాటు చేసుకున్నా. దేనికంటే నాకు కళ్ళ కింద మధ్యాహ్నం పడుకోకపోతే బ్లాక్ అయ్యి మొత్తము ఇంకా ముడతలు ముడతలు అవుతుంది అనమాట కళ్ళ కింద. నాకు నైట్ నిద్ర లేకున్నా ఏం కాదు, కానీ మధ్యాహ్నం అయితే మంచిగా వండుకోవాలి. ఒక అర్ధ గంట గంట అయినా వండుకుంటే మంచిగా ఉంటుంది అనమాట నా కళ్ళు. అందుకే వండుకున్నా. నేను diet స్టార్ట్ చేసినప్పుడే నేను కావాలని అలవాటు చేసుకున్నాను. నాకు మధ్యలో ఏదైనా ఫుడ్ అయినా వేరే ఏదైనా అలవాటు చేసుకుంటే నేను బరువు అనేది తగ్గదు నాకు ఎందుకో. అందుకే నేను diet కంటే ముందే నేను అట్లా అలవాటు చేసుకొని నేను ఇంకా diet తో పాటు కంటిన్యూ చేస్తున్నాను అనమాట. డైలీ నేను వండుకుంటా. ఇంకెప్పుడోసారి కుదిరినప్పుడు నేను పండుకోను అంతే. నెలలో 10 రోజులు అట్లా 5 రోజులు పండుకోను అనుకుంటా. వీలుంటే మాత్రం తప్పకుండా నాకు పడుకోవడానికే ట్రై చేస్తాను అనమాట.
నేను.
మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఉంటే నాకు నాలాగానే అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. కానీ కొందరికి పడుకుంటే వెయిట్ తగ్గరు అంటారు. ఓకేనా, ఈ వీడియో నచ్చింది అనుకుంటా. మీరు ఎవరైనా బరువు తగ్గాలనుకుంటే స్టార్ట్ చేయండి ఎమ్మటే, ఏం ఆలోచించకండి. మీకు ఈ వీడియోస్ అన్నీ యూజ్ అవుతున్నాయి అనుకుంటున్నా. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే ఎన్ని లైక్లు వస్తే నా వీడియోస్ అనేది అంత రీచ్ అవుతుంది చాలామందికి. అలాగే గంట సింబల్ తప్పకుండా యాక్టివేట్ చేసుకొని మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.